నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. రాష్ట్ర శాసనసభకు 2024 శాసనసభ ఎన్నికల పోలింగ్ తేదీ సమీపిస్తుండే కొద్దీ నియోజకవర్గాల్లో రాజకీయ వేడి బాగా పుంజుకుంటోంది. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలకు ఒక కోణంలో పరిశీలిస్తే భిన్నమైన నియోజకవర్గం. ఇలా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇలాంటి నియోజకవర్గాల్లో అభ్యర్థి గెలుపు అనేది కేవలం పార్టీల ప్లస్ పాయింట్లపైనే కాకుండా వ్యక్తిగతంగా అభ్యర్థి యొక్క స్ట్రాటజీ పైన కూడా ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం బనగానపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున మాజీ శాసనసభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి, వైకాపా తరపున ప్రస్తుత శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి పోటీ పడుతున్న విషయం తెలిసిందే. బీసీ జనార్దన్ రెడ్డి విషయానికి వస్తే ఆయన విజయావకాశాలు ఎలా ఉన్నాయి? ప్రస్తుత శాసనసభ ఎన్నికల్లో ఆయన విజయావకాశాలు ఎలా ఉన్నాయి? ఆయన గెలుపు సాధించగలరా? నియోజకవర్గంలో ప్రస్తుత పొజిషన్ అటు టీడీపీకి కానీ బీసీ జనార్దన్ రెడ్డికి కానీ ప్రస్తుత పొజిషన్ ఏమిటి అన్న దానిపై రాజకీయ పరిశీలకుల నుంచి పలు అభిప్రాయాలను వ్యక్తమవుతున్నాయి. సూక్ష్మంగా వీటిని మనం పరిశీలిస్తే, బీసీ జనార్దన్ రెడ్డి నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన మొదటి దఫానే గెలవడం జరిగింది. రెండవ దఫా ఆయన వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డి చేతిలో ఓటమి చవిచూశారు. అయినా తాను ఓటమి చవిచూసినప్పటికీ ఆయన నియోజకవర్గంలో స్థానికంగా బనగానపల్లిలోనే ఉంటూ, తాను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ప్రజలతో ఎలా మమేకమై ఉంటూ పార్టీ కార్యక్రమాలను ఎలా నియోజకవర్గంలో నిర్వహించారో అదే మేరకు అదే జోరులో ఏమాత్రం ఊపు తగ్గకుండా ముందుకెళ్లారనేది ఇక్కడ రాజకీయ పరిశీలకుల నుంచి వినిపిస్తున్న అభిప్రాయం. కొన్ని అంశాలను మనం సూక్ష్మంగా పరిశీలిస్తే, కోవిడ్ టైంలో కూడా మామూలుగా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలను, బాధితులను ఆదుకోవటం అన్నది ప్రభుత్వానికి, అధికార పక్షంలో ఉన్న శాసనసభ్యులకు సాధారణం, తప్పని పరిస్థితి, అదొక బాధ్యత. కానీ అటువంటి సమయంలో కూడా ప్రతిపక్షంలో ఉన్న తాను శాసనసభ్యునిగా లేకపోయినా కూడా బీసీ జనార్దన రెడ్డి సొంత నిధులతో ప్రజలకు, నియోజకవర్గంలో ప్రజలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. అలాగే తన వద్దకు వివిధ సమస్యలపై వచ్చే ప్రజలకు తాను అధికారంలో ఉంటే ప్రభుత్వ పరంగా వచ్చే సహాయాన్ని అందించడం అది సాధారణం. కానీ తాను అధికారంలో లేకపోయినా కూడా తన వద్దకు వచ్చే ఆర్తులకు, సమస్యల కోసం, సమస్యలపైన సహాయం కోరి వచ్చే బాధితులకు తన వంతుగా తన సొంత నిధులతో సహాయాన్ని అందించడం అన్నది అధికారంలో లేకపోయినా కూడా ఆయన కొనసాగించారు. అలాగే బనగానపల్లి పట్టణంలో ఇళ్ల పట్టాల పంపిణీ అంశం దాదాపుగా గత 4 సంవత్సరాలుగా ఒక వివాదంగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ అంశానికి సంబంధించి బనగానపల్లి పట్టణంలో ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి బీసీ జనార్దన రెడ్డి కోర్టుకు వెళ్ళడం ద్వారానే లబ్ధిదారులకు సకాలంలో పంపిణీ జరగలేదని ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో ఆయన ఏమాత్రం ఈ అంశానికి సంబంధించి తగ్గకుండా ఎప్పటికప్పుడు తగు వివరణ ఇస్తూ, తాను అధికారంలోకి వచ్చాక, తమ పార్టీ అధికారంలోకి వచ్చి తాను శాసనసభ్యుడిగా గెలుపొందాక అయితే ప్రభుత్వ పరంగా లేకపోతే తన సొంత నిధులతో ఇల్లు లేని వారికి ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతుందని ఢంకా బజాయించి మరీ పేర్కొన్నారు. ఇక అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా తన వద్దకు వచ్చే ఆర్తులకు తన సొంత నిధులతో సహాయాన్ని అందించే బీసీ జనార్దన రెడ్డి గత 5 సంవత్సరాల్లో కూడా ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించారు అని రాజకీయ పరిశీలకుల్లో వెల్లడవుతున్న మరో అభిప్రాయం. అది సామూహిక సహాయం కావచ్చు, వ్యక్తిగత అవసరం కావచ్చు, ఆ మేరకు ఆయన ముందుకెళ్లడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో స్థానికంగానే ఉంటూ నిరంతరం పార్టీ కార్యక్రమాలను భారీ ఎత్తున నిర్వహిస్తూ కార్యకర్తలకు, ద్వితీయ శ్రేణి నాయకులకు నిరంతరం అందుబాటులో ఉంటూ ఆయన ఒక శాసనసభ్యుడులాగా తలపిస్తూ ముందుకు పోయారు తప్ప ఎక్కడ కూడా తాను అధికారంలో లేను, తనకెందుకు అన్నటువంటి బాధ్యత రాహిత్యాన్ని కనిపించకుండా నిరంతరం ఒక శాసనసభ్యుడిలాగే తన బాధ్యతలను నిర్వహిస్తూ ముందుకు వెళ్ళారు. ఇక నామినేషన్లకు సంబంధించి బీసీ జనార్దన రెడ్డి 2 సెట్ల నామినేషన్లు వేయడం జరిగింది. అలాగే నామినేషన్ల సమయంలో ఆయన వెంట ఆయన సోదరుడు బనగానపల్లి పట్టణంలో నిగర్విగా ప్రజలతో సహజంగా కలిసిపోయే నిగర్విగా పేరున్న బీసీ రాజారెడ్డి కూడా ఆయన వెంట ఉండటం ఈ సందర్భంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. అలాగే మరొక కోణమేమ, ఆయనకు గత 5 సంవత్సరాల్లో అటు పార్టీ కార్యక్రమాల్లోనూ పార్టీ కార్యక్రమాల నిర్వహణలో ఆయన అందుబాటులో లేనప్పుడు ఆయన సతీమణి బీసీ ఇందిరారెడ్డి ఆ మేరకు నిర్విరామంగా ముందుకెళ్లారు. సో ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే కేవలం పార్టీ పట్ల ప్రజలలో ఉన్న సానుభూతే కాకుండా ఇక ప్రస్తుతం టీడీపీతో పాటు అటు జనసేన, ఇటు బీజేపీ కూడా ఒక కూటమిగా ముందుకెళ్ళాయి. ఆ ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అయితే, అలాగే ఇందాక పేర్కొన్న అంశాలన్నీ కూడా సానుకూలంగా ఒక వ్యక్తిపై ఉన్న పార్టీ పరంగా వచ్చే ప్లస్ పాయింట్లే కాక పాజిటివ్ అంశాలు కూడా ఓటర్లను ప్రభావితం చేయగలుగుతాయి అన్న కోణంలో పరిశీలిస్తే ఈ ఎన్నికల్లో బీసీ జనార్దన్ రెడ్డి గెలుపు అంశాలు అధికంగా ఉన్నాయి అన్న కోణంలో రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. మరి పోలింగ్ దగ్గరికి వచ్చే కొద్దీ ఈ పరిస్థితులు మరింత ముందుకెళతాయా ఏమిటి అన్నది పరిశీలించాల్సిన అవసరం ఉంది.